పంచాయతీ కార్యదర్శిని హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి బెదిరించారు. డ్రామాలు తమాషాలు చేస్తున్నావంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పద్ధతి మార్చుకోవాలని చిందులు వేశారు. కమలాపూర్ మండలంలో కానిపర్తి గ్రామ పంచాయతీ భవన ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే హాజరయ్యారు. ఎమ్మెల్యే రాకముందే భవనాన్ని బీఆర్ఎస్ సర్పంచ్ రవీందర్ ప్రారంభించారు. దీంతో ఎమ్మెల్యే ఆగ్రహంతో ఊగిపోయారు. కానపర్తి పంచాయతీ కార్యదర్శి రాజ్కుమార్పై చిందులేశారు.
ఉంటారు, ఎంపీడీఓ గారు వస్తారు, ఎంపీఓ గారు వస్తారు, ఎంపీటీసీ గారు ఉంటారు. ఏం మీ డ్రామానా? వీడికి వస్తా అంటే నువ్వు వీడు ఉండకుంటే ఏందా తమాషా?
ఓపెనింగ్
నువ్వు వాడపోయి దాచుకుంటే ఏందా?
గౌరవించి 10 రోజులు ఎమ్మెల్యే గారు లేటుగా వచ్చారు.
ఏం తమాషా చేస్తున్నావా?
అయినా కానీ
ఏమనుకుంటున్నావు నువ్వు?
సర్పంచ్ వాటితో అయిపోయిందా?
మినిస్టర్ గారి కోసం 10 రోజులు ఆగితే నువ్వు కనీసం
ఇవాళ మేము ఈడికి వచ్చింది దేనికే? నేను ఎమ్మెల్యేనా? మంత్రి గారు వస్తారంటే నేను ఆగిన ఇది ఓపెన్ చేయడానికే.
గౌరవానికి
మంత్రి రాకపోతే ఎమ్మెల్యే నేను, జెడ్పీ చైర్మన్ గారు ఉంటారు. మేము రాకముందు ఓపెన్ చేసుకుంటాను, మేము వస్తుంటే నువ్వు దాచుకున్నాడు ఎక్కడిదే?
మేము
నీకు జీతం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తురా?
గవర్నమెంట్కి మేము గౌరవిస్తే
నీ జీతం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తురా, గవర్నమెంట్ ఇస్తుందా?
లేదంటే పోటీ చేయి, ఇక్కడ
ప్రజలకు అనుకూలంగా ఉన్నాడు.
లేదు, నీకు అంతా సహకరించి ఉంటే కాంగ్రెస్ కండువా కప్పుకో, బయటకు వచ్చి తిరుగు, రాజకీయం చేయి.
పోటీ చేయి, సర్పంచ్ పోటీ చేసుకో.
రాజకీయం చేసుకో, నువ్వు నౌకరిచ్చి పెట్టుకో, మమ్మల్ని ఇబ్బంది పెట్టకు కదా.
వార్డు మెంబర్లు ఉంటారు ఇంతమంది, అందరు ఉన్న తర్వాత ఏందే?
జాయిర్.
ఇది మాత్రం ఇది మీ తాత జాగిరి కాదు, ఇది ప్రభుత్వం. మేము కూడా ప్రజలు 2.5 లక్షల మంది ఓట్లు వేస్తే గెలిచినాం. ఈడ ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు కూడా 50,000 మంది వేస్తే ఓట్లు గెలిచారు ఈ ఊర్లో. ఎంపీటీసీకి తెలియకుండా ఎట్లా చేస్తారు మీరు? ఎంపీడీ గారు ఇదేం పద్ధతి? ఎంపీటీసీకి ఎట్లా చెప్పవు నువ్వు?
పార్టీకి సంబంధించింది కాదు కదా ఇది. పార్టీకి సంబంధించి ప్రభుత్వాన్ని.
నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే నౌకరు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని తిరుగు, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఇది మాత్రం మంచి పద్ధతి కాదు సెక్రటరీ గారు. మీరు చేయాల్సింది మీరు నౌకరు చేయరు, రాజకీయం చేయకుండా. మీరు నిజంగా రాజకీయం చేయదలుచుకుంటే మేము కూడా రాజకీయం చేస్తాం. ఒక ఎమ్మెల్యే గారు వస్తారు, ఒక క్యాబినెట్ ర్యాంక్ అయిన జెడ్పీ చైర్మన్ గారు వస్తారు. మీరు పోయి దాచుకున్నాడేంది? మీ బాస్ ఎంపీడీఓ వస్తాడు, మీ బాస్ ఎంపీపీ గారు ఉంటారు. నువ్వు రాకుండా దాచుకున్నాడేందే? ఎట్లా దాచుకుంటావా నువ్వు? దీనికి నువ్వు మీ ఎంపీడీఓకి చెప్పవానే? ఎక్కడున్నావు నువ్వు? లేనే నర్సరీ ఏందా? నేను ఇక్కడికి వస్తుంటే
నర్సరీ
మేము అన్న రాకముందే
ఎమ్మెల్యేగా ప్రోగ్రామ్ నేను
ఓపెన్ కాదు కదా సార్ ఇవాళ.
లోపల చూసినాం, ఎక్కడ లేరు మీరు, ఎవరు లేరు.
ఉన్న తర్వాత
ఓపెన్ ఈ రోజు నర్సరీ కాదు కదా, గ్రామ పంచాయతీ కదా సార్.
మేము ఆల్రెడీ లోపలికి వస్తే ఎవరు లేరు, అధికారులు అంటే ఎవరు లేరు.
ఎక్కడికి వస్తారని సార్ అసలు ఎక్కడికి వస్తారని మీకు తెలుసు, మీకు ఇక్కడికి వస్తారని తెలుసు కదా.
ఆల్రెడీ అన్న బయలుదేరిండని చెప్పిన.
జయశ్రాజ్పల్లి ఎవరు వేరు? ఎవరు వేరు? జయశ్రాజ్పల్లి ఎవరు వేరు?
బాబు నీకు అది నువ్వు అధికారిక ప్రోగ్రామ్ ఉండాలి అంతే, వేరే చెప్పకు ఇక అట్లా చెప్పొద్దు ఇక.
ఇది కాదన్న, పాలక నీకు సంబంధం లేదు.
అవి ఉండాలి, నువ్వు
ఒక గ్రామ పంచాయతీ ఓపెనింగ్ అంటే
ఎంపీడీ
ఎంప్లాయ్ అంటే ఎంప్లాయ్ ఉండాలి.
నువ్వు అందరు సమానం చూడాలి.
ఆయనకి ఇంట్రెస్ట్ ఏముంది?
ఇక్కడ
ఎంపీడీఓ గారు ఇంకొక విషయం అండి, మాది కట్ట
రాజకీయం ఇంట్రెస్ట్ ఉంది ఆయనకి. ఇప్పుడు ఇది కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్
6 నెలల
తుమ్మలు మొత్తం సాఫ్ చేయించిన ఊరు జనం మొత్తం
అయితే కాదు కదా సార్.
ప్రభుత్వం అనేది ప్రభుత్వం కోసం చేసేది, మీరు ఇవన్నీ పెట్టి.
పోతారు. మా సర్పంచ్ గారు గెలిచినాక
ఆయన వచ్చి ఆపినా కూడా ఆపట్లేదట.
వాళ్ళ
చేయించిన
అతను వచ్చి
సొంతింటి ఓపెనింగ్ అన్న రాడు.
అంటే
ఆపిండట.
ఇది ఏంటిది?
అంత ఓవర్
ప్రజలకు
అతను
రైతులు పోయేది.
సంబంధించింది.
వచ్చి సార్ వస్తాడు ఆపుతుంటే కూడా ఆపలేదట.
15,000 బిల్లు అయింది. గ్రామ సభల తీర్మానం చేసిండ్రు, అంత అయిపోయింది. ఇప్పటి వరకు బిల్లు వేయలేదు. 4 సంవత్సరాలు అయితే నేను చేయించి ఇప్పటి వరకు బిల్లు పెట్టలేదు.
ఇదైతే మంచిగా లేదా పద్ధతి బ్రదర్?
ఏది తీర్మానం చేసినాక చూత నాకు పైసలు నేను అడుగుతా అంటారు, సర్పంచ్ మనకు కుదురుతుంది.
ఏది శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకో, ఏది శాశ్వతం కాదు.
గణపతి గ్రామంలో నేను అనేక సంవత్సరాల నుండి 5 సంవత్సరాల నుండి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి గారి అనుమతి కోరగా వారు ఈరోజు టైం ఇచ్చినారు. వారు అనివార్య కారణాల వల్ల తెల్లారి ఈరోజు ప్రోగ్రాం సడన్గా రద్దయింది. ఆ రద్దయిన సందర్భంగా మేము పాలకవర్గం, గ్రామ పంచాయతీ పాలకవర్గం, సర్పంచు, వార్డు సభ్యులందరం కలిసి మా నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని మరియు మా గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ ప్రారంభోత్సవం చేసుకున్నాం. తదుపరి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు వచ్చి మళ్ళీ పోయి అవి ఓపెన్ చేసినట్టుగా అది తెలిసింది. ఎందుకంటే మాకు ఎమ్మెల్యే గారు వస్తున్నటువంటి ప్రోగ్రాం మాకు ఎవరు ఇంటిమేషన్ ఇవ్వలేదు, వారు వస్తారని కూడా తెలియదు. వారు గతంలో కూడా మాకు ఏనాడు వారు సమాచారం ఇచ్చిన దాఖలాలు వాళ్ళ పిఎల్ కానీ వారు కానీ ఎవరు మాకు అట్లాంటి దాఖలాలు లేవు. గణపతి గ్రామంలో నేను అనేక